పుల్లమ్మ పిల్ల పుల్లమ్మ పిల్ల బాగున్నావిల్ల. ఏం పాటలు ఎలా రాస్తారో కానీ భలే రాస్తారండి. ఒక్కొక్కసారి ఆ పాటలు వింటూ ఉంటే మన మైండ్లో ఉన్న టెన్షన్ అంతా పోతుంది కదా. నాకైతే టెన్షన్ పోవడానికి అయితే నేను పాటలే వింటాను. మరి మీరేం వింటారు? టెన్షన్ ఎందుకంటారా? ఇంకేంటి, నాకు 2 సోకలు ఉన్నాయి కదా. అంటే నాకు కాదండి, మా పిల్లల్ని ఊరికి ముద్దు కదా అన్నాను. వాళ్ళు రోజుకో ట్విస్ట్ ఇస్తూ ఉంటారు నాకు. ఏంటంటే ఇవాళ నేను ఫాస్ట్గా లేస్తాను, తొందరగా రెడీ అయిపోతాను, స్కూల్కి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తారు రాత్రి పడుకునే ముందు. 8ంటికి స్కూల్ అయితే 7:45కి లేస్తారు. వాళ్ళని నిద్ర లేపి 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 నాకేమో నీరసం వస్తుంది. అరిచి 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 ఆయాసం కూడా వస్తుంది. తీరా చూస్తే 5 నిమిషాల ముందు చకచకా స్నానం చేసేసి ఏం తినకుండా పరిగెడతారు. వాళ్ళు వెనకాతల బాక్సులు పట్టుకుని అప్పటికిప్పుడు తెల్లారుజాము 4ంటికి లేచిందాన్ని నేను బాక్స్ కట్టి, వంట చేసి బాక్స్ కట్టి, యూనిఫామ్ రెడీ చేసి, బుక్స్ రెడీ చేసి, షూస్ రెడీ చేసి వాళ్ళ కోసం రెడీగా అన్నీ పెడితే తీరా ఎంత కష్టపడి వంట చేసినా కూడా వాళ్ళు 2 ముద్దలు సరిగా తినరు సరికదా పరుగు తీస్తూ ఉంటారు. పోనీ మధ్యాహ్నం ఏమన్నా మనం వెళ్ళి బాక్స్ ఇద్దామా అంటే ఆ అవకాశం లేదు ఫ్రెండ్స్. ఇదివరకు అయితే మధ్యాహ్నం పూట స్కూల్ గేట్ తీసేవాళ్ళు కానీ ఇప్పుడు తీయట్లేదు. ఎందుకంటే మధ్యాహ్నం పూట స్కూల్ భోజనానికి అని చెప్పి చాలా మంది పిల్లలు వెళ్ళిపోయి మళ్ళీ స్కూల్కి రావట్లేదట. అందుకని ఆ ప్రిన్సిపల్ గారు ఈ కొత్త సిస్టమ్ పెట్టారు, మధ్యాహ్నం పూట గేటు తీయకూడదు. మరి గేటు తీయకపోతే వాడు ఎక్కడో లోపల ఉంటాడు, నేను బాక్స్ పట్టుకెళ్ళి ఎవరికి నేను, పేరెంట్స్ వచ్చినా అంతే. మధ్యాహ్నం పూట లంచ్ టైంలో మాత్రం గేట్ అస్సలు తీయరు. అందుకని వీళ్ళు వెనక అట్లా నేను పరుగులు తీస్తూ ఉన్నా సరే వీళ్ళు తింట్లా, వీళ్ళు ఎలా తిండి తింటారా అని ఆలోచించా. ఇలా కాదని చెప్పేసి బాగా తక్కువ 8కి లేస్తున్నారు కదా, నేను టైం మార్చేసా. వాళ్ళకి తెలియదు ఆ సంగతి. ఒక గంట టైం మార్చేసా. మార్చేసి ఒరేయ్ పావు తక్కువ 8 అయిపోయింది, లేండ్రా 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 అని చెప్పేసి అన్నా అనమాట. తీరా చూస్తే మళ్ళీ నేను నిజం చెప్పాను అబద్ధం చెప్పాను. వాళ్ళు నాకన్నా తెలివైన వాళ్ళు. వాచి కాదు వాళ్ళు చూసేది, నేను వాచిలో టైం మార్చా, వాళ్ళేమో ఫోన్లో చూస్తారు. ఏంటమ్మా 7 కూడా అవ్వలేదు అప్పుడే లేపేసావు అని అంటారు. పైగా చా వాచ్లో టైం మార్చా కానీ ఫోన్లో టైం మార్చడం రాలేదండి. అక్కడ దొరికిపోతున్నా రోజు వాళ్ళకి. ఎన్ని చిట్కాలు చేసినా సరే ఏదో విధంగా నాకు మస్కా కొట్టేసి వాళ్ళు తప్పించి పారిపోతూ ఉంటారు. అందులో మా చిన్నాడున్నాడే మహా అల్లరుడు. వాడికి తిండి పెట్టడం అంటే నా తల ప్రాణం తోక్కొచ్చినట్టే. ఒక ముద్ద ఇలా పెట్టించుకుంటాడు, ఇంటి చుట్టూ ఒక రౌండ్ ఇలా కొట్టుకుని వస్తాడు. వాడెనకాల పరిగెట్టాలంటే నేను 10 ముద్దలైనా తినాలి. అందుకే చూసారా కండలు పెంచాలనుకుంటా, ఏది వాళ్ళ వెనకాల తిరగడంతో సరిపోతుంది, ఇంక కండలు ఎక్కడ పెంచమంటారు? తిండి తినరు, అలా అని ప్రశాంతంగా మనల్ని ఉండవరు. ఇప్పుడేమో పరుగులు తీసుకుంటా పోతారా, సాయంత్రానికి కాళ్ళు ఈడ్చుకుంటా ఇలా వస్తారు. వస్తూనే అమ్మా ఆకలేస్తుంది ఏమన్నా పెట్టు అని అంటారు. అప్పుడు ఉంటుంది నాకు కోపం. పొద్దున్నేమో తెల్లారుజామున లేచి వంట చేస్తే తిండి తినమంటే తినకుండా పరుగులు తీసి, ఇప్పుడేమో తిండి పెట్టు తిండి పెట్టు అంటారా. లోపలికి వస్తూనే గోల్ చేస్తున్నారు, 5 నిమిషాలు ఆగితే పెడతా, లేకపోతే పెట్టను అని నేను మొండికేస్తాను. ఈ గ్యాప్లోనే గబగబా మళ్ళీ వాళ్ళకి ఏమైనా చేసి పెడదా అని చెప్పేసి పొయ్యి మీద ఆల్రెడీ ముందే రెడీ చేసుకుని ఉంచుకుంటా వాళ్ళు వచ్చేసరికి. మరి లేకపోతే పొద్దున్నుంచి ఏం తినరు కదా ఫ్రెండ్స్. మనం కూడా బద్దకిచ్చామనుకోండి వాళ్ళకి పాపం ఇంకా ఆకలిస్తుంది కదా. అప్పటికే బిస్కెట్ ఏదో ఒకటి పెడతాం కానీ అది ఎంతసేపు ఉంటుంది, వాళ్ళు తినే 1-2 ముద్దలు కూడా సరిగ్గా వెళ్ళవు లోపలికి. అందుకని నేను చేస్తా అంటే సరే ఏ దోశ పిండో ఇంకేమన్నా తింటారా అని చెప్పి వాళ్ళ కోసం రెడీగా నేను ఉంచేస్తాను అనమాట. ఈలోగా ఏం జరుగుతుంది, సరే అయితే కాసేపు ఆగారు కదా ఏం తింటారని అడుగుతా. ఏదో పెద్ద అన్ని వండి పెట్టేదానికి మళ్ళీ వాడు అడుగుతాడు, అమ్మ నాకు బజ్జీ కావాలి పునుగులు కావాలి. వాడు అడిగింది నేను పెట్టనుగా, ఇప్పుడు టైం నాది, నేను వెయ్యాల్సిందే అడిగేసి పెడతా. దోశ అయితే దోశ పెడతా, అన్నమైతే అన్నమే పెడతా. నేను పొద్దున్నుండి అన్నం ఉంది, నువ్వు తినకుండా వెళ్ళిపోయావు, నేను అది వెయిట్ చేస్తున్నా, నువ్వు అదే తినాలి, నేను లేకపోతే వంట చేయను, నేను స్ట్రైక్ చేస్తా, అమ్మ రాజీనామా చేస్తా, బ్లాక్ మెయిల్ అనమాట. అప్పుడు ఏం చేస్తారు, చచ్చినట్టుగా నేను వండింది ముక్కుసుడిగా 1-2 ముద్దలు తింటారు, లేచి వెళ్ళిపోతారు. వీడి తంత ఇలా ఉంటే మా అమ్మాయి మరీ మొండిది, అసలు అన్నమే కదబ్బా. వాళ్ళ నాన్న ఫోన్ చేస్తుంది, నానా నాకేమన్నా పట్టరా నాన్న, అమ్మ అన్నం పెడతానంటుంది, నాకేమన్నా పట్టరా ఇట్లా చెప్పుద్ది. ఈయన అంటారు, అమ్మ చెప్పిందిగా అన్నం తినొచ్చుగా అంటారు ఈయన. వెంటనే ఫోన్ కట్ చేసి, నేను ఫోన్ మాట్లాడుతున్నాను నాన్నతోటి, నువ్వెందుకు చెప్తున్నావు మళ్ళీ అని చెప్పి కొట్టాడు. అమ్మ నాకెందుకు వచ్చింది గోలా, సరే అయితే నువ్వు మీ నాన్నతో మాట్లాడు. ఆయన ఈ టైంలోనే కొంచెం బిజీగా ఉంటారు, అందుకని నేను ఆయనకి మాట్లాడుకుంటూ మాట్లాడుకొని వదిలేస్తా. ఎందుకంటే లాస్ట్కి నేను పెట్టేదే తినాలి, దీని ఆప్షన్ అది ఇంకోటి లేదు. సో మనకి అది ధైర్యం అనమాట. పొద్దున పూట వాళ్ళది బలం అయితే వాళ్ళ టైం కాబట్టి వాళ్ళ వెనకాల మనం తిరుగుతాం కాదు, సాయంత్రం పూట మంది టైం మన వెనకాల వాళ్ళు తిరగాలి. అప్పుడు తెలుస్తుంది మనం తిరిగే బాధ ఏంటో వాళ్ళకి. తిండి పెట్టడానికి మనకు వచ్చిన పాటలన్నీ వాళ్ళకి అర్థం అవుతాయి. ఇక లాస్ట్కి ఎట్టాగైతే అట్టగా మనం పెట్టిందే ఫిక్స్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇట్లాగే గట్టిగా ఉండాలి మన పిల్లల విషయంలో. లేకపోతే వాళ్ళు తినే ఆ 2 ముద్దలు కూడా సాయంత్రం పూట కూడా తినకుండా స్నాక్స్ అవి ఇవి అని తింటే ఇంకా బలం ఎక్కడి నుంచి వస్తుంది? బ్యాగులు చూస్తే ఇంత ఇంత బరువులు ఉంటాయి.
20 కేజీలు అట్లా ఉంటాయి బరువులు. పిల్లలు చూస్తేనేమో చిన్నవాళ్ళు, బ్యాగులు చూస్తేనేమో బరువు. అందుకని ఖచ్చితంగా అయినా సరే మీరు కూడా పిల్లలు పేచీ పెట్టినా సరే సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ముందు ఫుడ్ పెట్టడానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఫుడ్ పెట్టాకే వాళ్ళు ఎన్ని వేషాలు వేసినా సరే సాయంత్రం పూట భోంచేసాకే ఇంకేమైనా స్నాక్స్ కావాలంటారా, రాత్రి పడుకునే ముందు ఏ బిస్కెటో చాక్లెటో ఏదో ఇస్తే అత్తునుకుంటూ పడుకోమనండి. అప్పుడు మనకు బాధ ఉండదు. మన డ్యూటీ వాళ్ళు భోజనం చేయడమే మనకు కావాలి. సో ముందు వాళ్ళు భోజనం చేస్తారనుకోండి అరిగిపోతుంది. వాళ్ళు పడుకునే టైంకి అటు ఇటు ఆడుకుంటారు, చదువుకుంటారు, అయిపోతుంది. రాత్రికి కావాలంటే పాలు తాగుతారు, బిస్కెట్ ఏదో కావాలంటే స్నాక్స్ అంటే బిస్కెట్ ఇచ్చేస్తారు, అయిపోతుంది. ఇది కూడా మీరు ట్రై చేయండి. <laughs> నేను ట్రై చేసి సక్సెస్ అయ్యా, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నా, మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ టాపిక్ ఇదే.